Hello, welcome to Yummy food. మన తెలుగువారి స్పెషల్ ఫుడ్ ఈ gongura pappu. నిజానికి gongura pappu అందరికీ తెలిసినదే, అందరూ చేసేదే. కానీ వండే విధానం వేరువేరుగా ఉంటుంది. పిల్లలు ఇంకా ఇష్టపడే ఈ గోంగూర పప్పును ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. ముందుగా ఒక కట్ట గోంగూరని తీసుకోండి. అందులో కాడలు లేకుండా తాజా ఆకుల్ని తీసుకొని పెట్టుకొని 3 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోండి. అందులో ఇసుక లేకుండా వాష్ చేయండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని అందులో 1 కప్పు పప్పుని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి అందులో ఒక గ్లాసు వాటర్ని తీసుకోండి. ఒక కప్పు పప్పుకి ఒక గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేయండి. అలాగే ఒక ఉల్లిపాయని తీసుకొని కట్ చేసి వేయండి. ఆ తర్వాత 2 పచ్చిమిరపకాయలని తీసుకొని కట్ చేసి వేయండి. 2 టొమాటోలను కూడా తీసుకొని కట్ చేసి వేయండి. కొద్దిగా చింతపండును కూడా ఇందులో వేయండి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులను వేసి మూతను టైట్గా బిగించి స్టవ్ మీద పెట్టి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు విజిల్ తీసి ఆవిరి మొత్తం పోయేంత వరకు ఉంచి మూత తీయండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారంను, మీకు సరిపడా ఉప్పును ఇందులో వేయండి. వేసిన తర్వాత మొత్తం స్మాష్ చేసి పెట్టుకోండి. అలాగే స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని తీసుకొని వేయండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మల్ని, దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత స్మాష్ చేసి పెట్టుకున్న గోంగూర పప్పును వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా ఇంకొక 5 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చాలామంది gongura pappu సరిగ్గా కుదరట్లేదు అనుకునే వాళ్ళు, అలాగే బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగేలా ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. గోంగూర పప్పును వేడివేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకొని కడుపు నిండా తినొచ్చు. Thanks for watching.